పోలింగ్ బూత్కు తిరిగి స్వాగతం. సరిగ్గా నాలుగో రోజుల మధ్యలో పదమూడు పదమూడవ తేదీన పోలింగ్ కేంద్రాలకు అందరూ నడవాల్సిందే. అందరూ ఓటేసి ప్రజాస్వామ్యాన్ని రక్షించాల్సిందే. ప్రజాస్వామ్యంలో ఓటు అనేది మనందరి హక్కు. ఇక తెలంగాణ గురించి మాట్లాడుకుందాం. ప్రస్తుత పరిస్థితి తెలంగాణలో నలుమూలల నుంచి ప్రజాతంత్రకు వస్తున్న వార్తలు ఆశ్చర్యం కలిగించే విధంగా ఉన్నాయి. ఆశ్చర్యం అని కూడా అనాల్సిన అవసరం లేదు. నిజానికి ఈ పరిస్థితి రావడానికి కారణాల్ని కూడా మనం మాట్లాడుకుందాం. తెలంగాణ అంతటా ఇవాళ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో భారతీయ జనతా పార్టీ బాగా పుంజుకుంటుందనే వార్తలు వస్తూ ఉన్నవి. నిజానికి ఇప్పటికీ దేశవ్యాప్తంగా మూడు విడతల ఎన్నికలు అయిపోయినాయి. ఆ మూడు విడతల ఎన్నికల్లో కూడా పోలింగ్లో కూడా భారతీయ జనతా పార్టీకి, ఆ పార్టీ నాయకత్వంలో పనిచేస్తున్న ఎన్డీఏ పక్షాలకి పెద్దగా అనుకూలమైన వాతావరణం కనిపించలేదు అని చెప్పి రిపోర్ట్స్ వస్తున్నాయి దేశవ్యాప్తంగా. తెలంగాణకు వచ్చేసరికి మాత్రం బీజేపీ అనూహ్యంగా పుంజుకుంటున్నట్టుగా ప్రజాతంత్ర విలేకరుల బృందం చెప్తున్న విశేషం. ఎందుకు జరుగుతున్నది ఇట్లా? భారతీయ జనతా పార్టీ ఓ రాజకీయ పార్టీ, తప్పేం లేదు పుంజుకోవడంలో. అయితే తెలంగాణకు వచ్చేసరికి ప్రత్యేక పరిస్థితులు ఉన్నవి. ఒకప్పుడు నార్త్ ఇండియా పార్టీ అనేవాళ్ళు బీజేపీని. అట్లాంటి నార్త్ ఇండియా పార్టీ వాళ్ళ ముఖ్యంగా నార్త్ తెలంగాణలో బాగా బలపడ్డం అనేది చర్చించుకోవాల్సిన విషయం. నిజానికి తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ, అంటే విభజన జరగకముందు ఉమ్మడిగా ఉన్నప్పుడు రాష్ట్రం భారతీయ జనతా పార్టీ సొంతంగా పోటీ చేసినాడు కూడా కొన్ని మంచి స్థానాలు గెలుచుకున్నది లోక్సభకి. దాన్ని ఎవరు నిర్వీర్యం చేసినారనే దాని మీద ఇప్పుడు మనం చర్చకు పోతే చాలా సమయం కావాల్సి వస్తుంది, చాలా మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశాన్ని బాగు చేయడం కోసం, తెలుగుదేశం అభ్యున్నతి కోసం బీజేపీని, బీజేపీ ప్రయోజనాల్ని, బీజేపీ ఎదుగుదలను పణంగా పెట్టిన విషయం అందరూ బహిరంగంగా చర్చించుకునేదే, మాట్లాడుకునేదే. అట్లా జరగడానికి కారకులైన నాయకులు ఎవరో కూడా అందరు చర్చించుకునేదే, బహిరంగంగా మాట్లాడుకునేదే. అయితే రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణలో పరిస్థితి చూసినట్టయితే తెలంగాణలో గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ ఒంటరిగా పోటీ చేసి నాలుగు స్థానాలు గెలుచుకున్నది.
అందున ఉత్తర తెలంగాణలో. ఇప్పుడు మరింత మెరుగై దక్షిణ తెలంగాణలో కూడా బీజేపీ ఇంకో రెండు మూడు స్థానాలు గెలుచుకోబోతున్నదనే వార్తలు వస్తున్నాయి. బీజేపీ అనూహ్యంగా తెలంగాణలో బాగా విస్తరిస్తున్నది, మంచి ఫలితాలు రాబోతున్నామనే సమాచారం అయితే తెలంగాణ నుంచి వస్తున్నది. ఇంకా నాలుగు రోజులు ఉన్నది పోలింగ్కి, చూడాలి ఏమవుతుంది పరిస్థితులు అనేది. దీనికి కారణాలు ఏమిటి? రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్ర సమితి నాయకుడు, తొలి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు అనుసరించిన రాజకీయ ఎత్తుగడలు, వ్యూహాల కారణంగానే ఇవాళ తెలంగాణలో బీజేపీ బలపడుతున్నది అనేది నిర్వివాదాంశం. ఎందుకంటే ఆయన ఏమనుకున్నాడు, అప్పట్లో ఆయనకు భారతీయ జనతా పార్టీతో స్నేహం ఉన్నది బాగా, ప్రధానమంత్రిని ఆకాశానికి పొగిడేవాడు. కాంగ్రెస్ను ఖాళీ చేసేసినాడు ఆయన, తెలుగుదేశాన్ని ఖాళీ చేసేసినాడు. అసలు తెలుగుదేశం తెలంగాణ ప్రాంతంలో లేకుండా చేసినాడు. కాంగ్రెస్ పార్టీని కూడా నిర్వీర్యం చేసేసినాడు, చేసేసినా అని అనుకున్నాడు. దానితో బీజేపీ తనతో శాశ్వతంగా ఉంటుందనుకున్నాడు. మరి లేకపోతే బీజేపీని కూడా రానున్న కాలంలో పూర్తిగా నిర్వీర్యం చేయగలను అనుకున్నాడో తెలియదు. కానీ ఆయన అనుసరించిన ఆ వ్యూహం, ఆ ఎత్తుగడల కారణంగా తెలంగాణలో బీజేపీ బాగా బలపడింది. ఎందుకంటే ఒక స్పేస్ క్రియేట్ అయింది తెలంగాణలో. కాంగ్రెస్ నిర్వీర్యం అయిపోవడం, అప్పుడు తెలంగాణ తెలుగుదేశం అనేది పూర్తిగా లేకుండా పోవడం, తర్వాత కాలంలో కాంగ్రెస్ పుంజుకున్నది, సరే మొన్న అధికారంలో కూడా వచ్చింది. కానీ ఇంకా స్పేస్ మిగిలిన క్రమంలో ఇవాళ భారతీయ జనతా పార్టీ తెలంగాణలో, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో, అందున ఉత్తర తెలంగాణలో బలంగా ముందుకు పోతున్నదనే వార్తలు అయితే వస్తున్నాయి. ఉత్తర తెలంగాణ ఒకప్పుడు తీవ్రవాద కేంద్రం, బలమైన నక్సలైట్ ఉద్యమానికి ఆయువు పట్టుగా ఉన్న కేంద్రం తెలంగాణ మొత్తం, అందులో ఉత్తర తెలంగాణ మరి. అట్లాంటి చోట ఇవాళ భారతీయ జనతా పార్టీ యొక్క కమలం వికసిస్తున్నదనే చర్చ బాగా జరుగుతున్నది. Thank you. మళ్ళీ కలుద్దాం.